జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు బుధవారము అష్టమి, చాలా పవిత్రమైన రోజు, శక్తివంతమైన రోజు, పవర్ఫుల్ డే, గణపతికి ఎంతో ఇష్టమైన రోజు. బుధవారము అష్టమి తిథి కలిసి వస్తే ఆ రోజు బుధాష్టమి యోగం ఉందని అంటారు. ఇలాంటి యోగం మళ్ళీ మళ్ళీ రాదు, చాలా అరుదుగా వస్తుంది. అయితే ఈ బుధాష్టమి ఎలాగైనా సరే ఈ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే చాలు, వినాయకుడి యొక్క అనుగ్రహము అనేది మీకు కలుగుతుంది. వార్తలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి, ధనం కూడా వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. మన సమస్యలు పోతాయి, ధనానికి అస్సలు లోటు అనేది రాకుండా ఉంటుంది. అఖండ ఐశ్వర్యము అనేది ప్రాప్తిస్తుంది, కావలసినంత ఐశ్వర్యము వస్తుంది. కాబట్టి బుధాష్టమి రోజు మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. బుధాష్టమి రోజు మర్చిపోకుండా ఈ వస్తువును కొని ఇంటికి తెచ్చుకుంటే పట్టిందల్లా కూడా బంగారము అవుతుందని మనకి పండితులు చెబుతున్నారు. తరతరాలకు తరగని ఆస్తి కూడా వస్తుంది. బుధుడి అనుగ్రహంతో మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండగలుగుతారు. మరి ఇంతకీ బుధాష్టమి రోజు ఏమి తెచ్చుకోవాలి, ఇంటికి కొని తెచ్చుకోవలసిన ఆ వస్తువు ఏమిటో ఇప్పుడు మనము ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు లక్ష్మీదేవి పుత్రుడి పేరు ఏమిటి, ఆయన ఎవరో తెలిసే పురాణ కథలు విందాము. గణాధిపత్యాన్ని పొంది రాక్షస సంహారం చేసిన గణపతిని దేవతలు దేవగణాలు అందరూ కూడా కీర్తించటంలో విశేషమేమీ లేదు కదా. ఆ గణాధిపతికి జన్మించిన గౌరమ్మను కూడా వారందరూ గొప్పగా ప్రశంసించారు. బిడ్డను ఎవరైనా పొగుడుతూ ఉంటే పొంగిపోని తల్లి అంటూ మనకి ఎక్కడైనా ఉంటారా? తల్లి మనసు ఎక్కడ ఉంటుంది చెప్పండి పొంగిపోకుండా? గౌరమ్మ కూడా వినాయకుడిని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఈ సందర్భంలోనే లక్ష్మీదేవి కూడా నాకు కూడా ఇటువంటి బిడ్డ కావాలి అని అనిపించిందంట. ఆలస్యం చేయకుండా ఆ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి నాకు వినాయకుడు లాంటి కొడుకే కావాలి, కుదిరితే వినాయకుడినే నా కొడుకు కావాలి అని అడిగింది. అప్పుడు విష్ణుమూర్తి, నువ్వే ఆ వినాయకుడిని ప్రార్థించి ప్రసన్నం చేసుకో లక్ష్మి అని చెప్పారు. వెంటనే అమ్మవారు వినాయకుణ్ణి కొడుకుగా పొందే అందుకు తపస్సు చేసింది. ఆ తల్లి మనసు తపన విని వినాయకుడు పరుగున వచ్చి, అమ్మ, ఎందుకు నా గురించి తపస్సు చేస్తూ ఉన్నావు? నీ కోరిక ఏమిటో తెలియజేయు తల్లి అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి, నేను ఉండి అమ్మ అన్న పిలుపు, ఈ పిలుపు నాకు శాశ్వతం కావాలి గణేష అని కోరింది. దానికి గణపతి, అది నా అదృష్టం తల్లి, అలాగే కానివ్వు అన్నాడు. అంతే. ఇక ఆ మాట విన్న వెంటనే లక్ష్మీదేవి వినాయకుడిని చంటిబిడ్డగా మార్చి చంకనెత్తుకుని పార్వతీదేవికి ఒక్క మాట కూడా చెప్పకుండా వైకుంఠానికి తీసుకువెళ్ళిపోయింది. ఆ విధంగా ఆ తల్లి బిడ్డను ఎత్తుకుపోవడం ఒక విధంగా దొంగతనమే కదా. కానీ ఇదంతా గమనిస్తున్న పార్వతి పరమేశ్వర్లు ఆమె ముచ్చటకు నవ్వుకున్నారు. ఈ విధంగా వైకుంఠానికి తీసుకొని పోయిన లక్ష్మీదేవి గణపతికి పూర్ణానందుడు అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పూర్ణము బూరెలు చేసి పెట్టి మురిపెంగా పెంచుకుంది లక్ష్మీదేవి. ఇంతలో వినాయకుడు మళ్ళీ యుద్ధానికి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు దేవతలు కైలాసానికి వచ్చి అడిగితే వినాయకుడు వైకుంఠంలో ఉన్నాడు, మీరు వైకుంఠానికి వెళ్ళి అడగండి అని ఆది దంపతులు ఆదిలక్ష్మి దగ్గరకు పంపించారు. దేవతల వినతి మీదట పూర్ణానందుని యుద్ధానికి పంపిస్తుంది లక్ష్మీదేవి. అలా విష్ణు సైన్యానికి నాయకుడు విఘ్నేశ్వరుడు రణభూమిలో విజయుడుగా తిరిగి వచ్చిన వినాయకుడు ఆ రోజు పార్వతీదేవికి ఎటువంటి పుత్రోత్సాహాన్ని కలిగించారో అదేవిధంగా లక్ష్మీదేవికి కూడా దేవతల ప్రశంసలు అందించి పుత్రతత్వాన్ని అందించి ఆమె కోరిక తీర్చాడు. తర్వాత వినాయకుడు లక్ష్మీదేవితో వినయంగా, తల్లి, నువ్వు ఎప్పుడు తలిస్తే అప్పుడు పూర్ణానందుడిగా నీ ముందు ప్రత్యక్షమవుతాను అని చెప్పి సెలవు తీసుకొని కైలాసము చేరుకున్నాడు. అందుకే విష్ణు దేవాలయాల్లో విఘ్నేశ్వరుడి రూపంలో వినాయకుడికి తులసితో పూజ చేస్తూ ఉంటారు. శివాలయంలో వినాయకుడి గుడిలో తులసి వాడరు. కానీ విఘ్నేశ్వరుని సంతానం లేని స్త్రీలు దంపతులు లక్ష్మీదేవిలా ఆయన్ని అనుగ్రహించమని పూజిస్తే ఖచ్చితంగా సంతానవంతులవుతారని విశ్వాసము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. బుధవారము అష్టమి కలిసి రావటం చాలా విశేషము. బుధాష్టమి యోగం ఉన్న రోజున పచ్చటి రంగులో ఉండే ఫ్రెష్ ఆలుక్కాయలను కూడా ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఆల్రెడీ ఇంట్లో యాలుక్కాయలు ఉన్నా పర్వాలేదు. ఈరోజు ఒక 5 లేదా 10 రూపాయలు పెట్టి చిన్న యాలుక్కాయల ప్యాకెట్ అయినా సరే ఇంటికి తెచ్చుకోండి. యాలుక్కాయలు లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఈరోజు తిథి, వార, నక్షత్రం బాగుంది కాబట్టి యాలుక్కాయలను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహము అనేది మనకి లభిస్తుంది. నవగ్రహాల అనుగ్రహము కూడా కలుగుతుంది. వినాయకుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే యాలుక్కాయలు చాలా విశేషమైనవి, మంచి సువాసనను కలిగి ఉంటాయి. దేవతలకు యాలకులు అంటే ఎంతో ఇష్టమట. అందుకే దేవతలకు పెట్టే ప్రసాదాలలో కూడా మనము యాలకులు వాడుతూ ఉంటాము. బుధాష్టమి రోజున ఏ సమయంలో అయినా సరే చిన్న యాలకుల ప్యాకెట్ అయినా సరే ఇంటికి కొని తెచ్చుకుంటే మీకు సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, కష్టాలు పోతాయి, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు గణపతి వద్ద దీపారాధన చేసి పెసరపప్పుతో చేసిన ఏదో ఒక స్వీట్ నివేదన చేసి ఆ ప్రసాదాన్ని అందరూ తింటే మంచిది. కాబట్టి బుధాష్టమి రోజు అందరూ కూడా ఈ పనులు చేసే శుభ ఫలితాలను పొందండి. కనుక బుధవారం రోజు ఈ ఒక్క ఆకును కాల్చితే 60 నిమిషాల్లో మీ దరిద్రము కూడా పోతుంది. అంతేకాదు ధనలాభం కూడా కలుగుతుందని మన పండితులు మనకి చెబుతూ ఉన్నారండి. మరి ఆకు ఏమిటో, ఎలా కాల్చాలో ఇప్పుడు మనము ఈ వీడియోలో నేను తెలుసుకుందాము. మన ఇంట్లో వంటగదిలో ఉండే ఒక ఆకు మన జీవితాన్ని మలుపులు తిప్పగలదు. మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని ఇవ్వగలదు. ధనలాభాన్ని కూడా చేకూర్చగలదు. ఆ ఆకే బిర్యానీ ఆకు. చాలామంది బిర్యానీ ఆకుయే కదా అని చులకనగా చూస్తారు. ఈజీగా దొరికే పదార్థాలతో చేసే పరిహారాలను చాలామంది తేలిగ్గా చూస్తూ ఉంటారు. కానీ ఇలాంటి పరిహారాలే మనకి 100% ఫలితాలు ఇస్తాయని వారికి తెలియదు కదా. బిర్యానీ ఆకు కూడా అంతే. ఈ ఆకులో ఉన్న అద్భుతమైన శక్తి మన జీవితాన్ని మార్చేయగలదు. మన వంటగదిలో ఉండే వస్తువులే మన సమస్యలను తొలగిస్తాయని మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అసలు బుధవారం రోజు బిర్యానీ ఆకుతో ఏం చేయాలో ఇప్పుడు మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. బుధవారం రోజు ఉదయాన్నే అంటే సూర్యోదయం కన్నా ముందుగా నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసుకోండి. మీ పూజా మందిరంలో ముందుగా విష్ణుమూర్తి ఫోటో లేదా వెంకటేశ్వర స్వామి ఫోటో ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించండి. స్వామివారి ముందు ఒక 4 బిర్యానీ ఆకులను పెట్టి ఉంచండి. ఆ తరువాత మంచి సువాసన వచ్చే పుష్పాలను కూడా సమర్పించి మీకు తోచిన విధంగా పూజ చేయండి. ధూపదీప నైవేద్యాలను సమర్పించి మీ పూజంతా అయిపోయిన తర్వాత స్వామివారి ముందు ఉంచిన బిర్యానీ ఆకులను తీసి ఒక మట్టి ప్రమిదలో కానీ ప్లేట్లో కానీ వేసి కాల్చేయండి. కాల్చేటప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగను ఇల్లంతా కూడా ధూపంలాగా చూపించండి. లేదు మా ఇల్లు చాలా పెద్దది, 4 ఆకులను కాల్చి ఇల్లంతా ఎలా ధూపం చూపిస్తాము అనుకునే వారంతా కూడా ఒక 8 లేదా 16 బిర్యానీ ఆకులను స్వామివారి ముందు ఉంచి పూజ చేసిన తరువాత ఆ ఆకులను తీసి కాల్చి ఇల్లంతా కూడా ధూపం చూపించండి. ఇలా ఒక్క బుధవారం చేసి వదిలివేయకుండా ప్రతి బుధవారం కూడా బిర్యానీ ఆకుతో ఇల్లంతా ధూపం చూపిస్తే ఇంట్లో ఉండే దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మాయమైపోతుంది. ఎవరైతే తీవ్రమైన ధన సమస్యల వలన కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారో, ఎంత ధనము కూడా సంపాదించినా ఖర్చులకు సరిపోవటం లేదు, చేతిలో ధనము అనేది నిలబడడం లేదు, దిగులు పడేవారు అందరూ కూడా, ఇటువంటి ధన సమస్యలు ఉన్న వారందరూ కూడా ప్రతి బుధవారం రోజు విష్ణుమూర్తి ముందు లేదా వెంకటేశ్వర స్వామి ముందు ఇలా బిర్యానీ ఆకులను ఉంచి పూజ చేసుకొని ధూపము అనేది చూపిస్తే త్వరలోనే ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి ధన సమస్యలు కూడా తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.